చంద్రిక పుస్తకం కూడా ఉండి ఉంటుంది. గోబెల్స్ తన ఫిలాసఫీ సంబంధించిన బుక్ కూడా చదివి ఉంటాడు వారు. ఇదే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ జరుగుతున్న సందర్భంలో ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి గారి మీద కొంత పరుష పదజాలం వాడితే ఒంటికాలు మీద లేచి ప్రధానమంత్రి గారి మీద ఈ భాష వాడవచ్చా, ప్రధానమంత్రి గారు ఒక వ్యక్తి కాదు కదా, ప్రధానమంత్రి గారు ఒక శక్తి కదా, మనం వారిని గౌరవించుకోవడం మన సాంప్రదాయం కదా అని చెప్పి మాట్లాడిన రికార్డ్స్ ఇప్పటికీ మీ ప్రజల హృదయాల్లో ఉన్నాయి. కానీ ఇవాళ మాత్రం అదే ప్రధానమంత్రి గారి మీద ఇంత నీచాతి నీచమైన పదజాలం వాడుతున్నాడు, ఇంత అసహించుకునే ప్రజలు కూడా అసహించుకునేటువంటి పదజాలం వాడుతున్నారో, ఆ పదజాలమే తెలంగాణ భాషని నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడో దాని మీద తెలంగాణ ప్రజలు తూ అంటున్నారు. గీననైనా మన ముఖ్యమంత్రి, గీన మీదనైనా మనం గౌరవించింది, గిట్లెందుకు మారిపోయిండు, ఇదేదో జరిగిపోతున్నట్టుంది అన్నట్టు భావన మాత్రం వచ్చింది.